హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మహేంద్ర XUV 500 W9 sun roof car అయితే తీసుకురావడం జరిగింది. జనరేషన్ 3 అండి. కేవలం 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కార్ అండి. ఇక ఈ కారు కొంటే మీరు షోరూమ్ కారు కొనుక్కున్నట్టయితే షోరూమ్ కారు కొనుక్కున్నట్టే అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్లు అనేవి రావండి. ఫుల్ పేమెంట్స్ చేసిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఇక డీటెయిల్స్ విషయంలో W9 variant అండి, XUV 500 అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2018 కారు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 27,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. అసలు తిరిగింది అయితే ఏం లేదు. అలాగే diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకి అయితే మారిందండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ 60 నుంచి 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ 15 నుంచి 16, 17 మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ, చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. అలాగే టూల్ కిట్ కూడా ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. కంపెనీ టూల్ కిట్, స్టెప్నీ 100కు 100% అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే AC working, rear AC vents working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నాయిస్ లేదు. అలాగే cruise controls, voice command controls అయితే వస్తాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే వస్తాయండి. చూడొచ్చండి, సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పుష్ స్టార్ట్ బటన్తో వస్తుంది. మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి పెయింటే ఈ కార్కి అయితే ఉందండి. ఎక్కడ టచ్ అప్ కూడా కాలేదండి. ఇక ఇన్సూరెన్స్, కార్ బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 9,30,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కేవలం తీసుకొని నడుపుకోవడమే, కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మునాని. అందరికీ బాయ్, జై హింద్.